త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాం కేసు రోజురోజుకు మలుపు తిరుగుతోంది. కొన్ని రోజుల క్రితం కారు యాక్సిడెంట్లో ఈమె ప్రాణాలు కోల్పోగా, తాజాగా ఉరివేసుకుని నటుడు చందు చనిపోయాడు. పవిత్ర గురించి గత రెండు మూడు రోజుల నుంచి గుర్తు చేసుకుంటున్న ఇతడు ఇప్పుడు ప్రాణాలు తీసుకున్నాడు. ఈ క్రమంలోనే చందు భార్య శిల్ప బయటకు వచ్చింది. తన భర్త గురించి షాకింగ్ నిజాలు బయటపెట్టింది. స్కూల్ వయసులోనే నా వెంటపడి చందు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మాకు ఇద్దరు పిల్లలున్నారు. నేను చందుకి సీరియల్లో మొదటి అవకాశం ఇప్పించాను. ఆ తర్వాత వరుసగా ఛాన్సులు వచ్చాయి. త్రినయని సీరియల్ చేస్తున్నప్పటి నుంచి పవిత్రతో చందుకి సంబంధం మొదలైంది. ఆమె మోజులో పడి నన్ను పిల్లల్ని వదిలేశాడు. పవిత్ర మీద విపరీతమైన ప్రేమ పెంచుకున్నాడు. ఆమె మాయలో పడి చందు ఇలా అయిపోయాడు. మాకు నా పిల్లలకి న్యాయం జరగాలి అని చందు భార్య శిల్ప ఆవేదన వ్యక్తం చేసింది. ఇకపోతే పవిత్రతో కలిసి త్రినయని సీరియల్ చేస్తున్న చందు కార్తీక దీపంలోనూ నటిస్తున్నాడు. ఇప్పుడు ఇలా రోజుల వ్యవధిలోనే పవిత్ర చందు మృతి చెందడం చాలామందికి షాకింగ్కి గురిచేస్తుంది. ఇప్పుడు చందు భార్య శిల్ప చేసిన కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.